దేవుని బిడ్డలారా, ఈ దినము సామెతలు 4:12, 13 వచనాన్ని ధ్యానిద్దాం. నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నువ్వు పరిగెత్తున్నప్పుడు నీ పాదము తొట్టిల్లదు. ఉపదేశమును విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనక దాన్ని పొంది ఉండుము. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూసినట్లయితే మన జీవితంలో నిజముగా మన అడుగులు పడిపోకుండా ఉండాలి అంటే, ఇరుకున పడిపోకుండా ఉండాలి అంటే దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాము, దేవుని సన్నిధిలో మనము ఆయనతో నడవాలి. దేవుని బిడ్డలారా, వాక్యంలో మనం చూస్తున్నాం, మనము నడుచున్నప్పుడు మన అడుగులు ఇరుకున పడకుండా, మనం పరిగెత్తున్నప్పుడు మన పాదము తొట్టిల్లకుండా, అంటే మన జీవితంలో మనం పడిపోకుండా దేవుని బిడ్డలారా మనం ఉండాలి అంటే వాక్యంలో మనం చూస్తూ ఉన్నాము, దేవుని సన్నిధిలో నడవాలి. దేవుని యొక్క వాక్యాన్ని చేత పట్టుకొని మనం నడవాలి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము, దేవుని ఉపదేశము జీవమై ఉన్నది, అది మనం నడిపిస్తుంది. కాబట్టి దాన్ని విడిచిపెట్టక గట్టిగా పట్టుకొనుము, ఉపదేశమును విడిచిపెట్టక గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనక దాన్ని పొంది ఉండుము. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం, మొదటి కీర్తనలో మనము దివారాత్రము దేవుని వాక్యం ధ్యానించినప్పుడు మనం చేయునదంతా కూడా దేవుడు సఫలపరుస్తాడు. ఎంత గొప్ప విషయం. కాబట్టి సక్సెస్ఫుల్ లైఫ్ మనం జీవించాలి అంటే వాక్యానుసారముగా జీవించాలి. వాక్యాన్ని చేత పట్టుకొని మనం జీవించాలి. ఉపదేశమును పొంది నడవాలి. అప్పుడు దేవుడు మనల్ని జీవ మార్గంలో నడిపిస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడి వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.